Audio Jungle.
గ్రామాల్లో పెట్రోలింగ్ అనేది గతంలో ఉండేదండి, అంటే ఇప్పుడు లేదండి.
అంటే నైట్ టైం పికప్ ఇప్పుడు లేదు సార్.
అది కూడా ఏర్పాటు చేస్తే అది అంతా.
ఏర్పాటు చేసి జరుగుతుంది.
వల్ల కొంచెం దొంగతనాలు అనేది కొంచెం అవి కూడా పడవు సార్. అంటే వెళ్తున్న వ్యక్తి ఏ రకంగా వెళ్తున్నాడు అన్నది తెలియదు.
హ్మ్. హ్మ్.
మనం ఐడెంటిఫై చేసిన వ్యక్తులు అయితే పర్వాలేదు సార్.
అవునవును.
వేరే ఒకసారి ఫైల్స్ ఇచ్చేసినట్టు చిన్న వీడియో.
మన అంగర పోలీస్ స్టేషన్ని ఈరోజు వార్షిక తనిఖీల్లో భాగంగా వచ్చి తనిఖీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా దర్యాప్తులో ఉన్న కేసులు కానీ, దర్యాప్తు పూర్తయి ఛార్జ్షీట్ ఫైల్ చేసి కోర్టులో ట్రయల్ పెండింగ్ ఉన్న కేసులు కానీ అన్నీ కూడా తనిఖీ చేసి వాటిలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కానీ, ఇంకా ఏమన్నా చేయాల్సిన పనులు పూర్తి చేయాల్సినవి ఉన్నా కానీ, పెండింగ్ ఉన్నా కానీ అవి కూడా పూర్తి చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఈరోజు నేను రామచంద్రపురం డిఎస్పీ అని ఇక్కడికి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ప్రస్తుతం చూసిన వరకు అయితే ఇప్పటివరకు పెండింగ్ ఫైల్స్ కానీ, అండర్ ఇన్వెస్టిగేషన్ కానీ, పెండింగ్ ట్రయల్లో ఉన్న కేసులు కానీ అన్ని ఫైల్స్ బాగానే మెయింటైన్ చేయడం జరుగుతుంది. రికార్డ్స్ కూడా అన్ని చూడడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పటివరకు స్థూలంగా చూసినట్లయితే 2024 2023తో పోలిస్తే 2025లో అంగర పోలీస్ స్టేషన్లో క్రైమ్ బాగా తగ్గింది. ఇది ఒకటి హర్షణీయమైంది. మన గౌరవనీయ డీజీపీ గారి ఆదేశాలు కానీ, ఐజీ గారి ఆదేశాలు కానీ, ఎస్పీ గారి ఆదేశాలు కానీ కింద ఆఫీసర్లు ఎప్పటికప్పుడు పాటించడం వల్ల, విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల కానీ, ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్స్ ఇవన్నీ చేయడం వల్ల, మనం ఈ చలాన్స్ అన్ని ఇంపోజ్ చేయడం వల్ల, అలానే పెరుగుతున్న సాంకేతికతను ఉపయోగించి మనం ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ ఎఫర్ట్స్ అన్నిటి వల్ల కూడా 2025లో క్రైమ్ బాగా తగ్గడం జరిగింది. ఇలానే ఈ ఎఫర్ట్స్ అన్ని కూడా దేనివల్ల అయితే క్రైమ్ తగ్గిందో ఆ ఎఫర్ట్స్ అన్ని కూడా మనము ఇంకొంచెం మెరుగుపరుచుకొని నెక్స్ట్ ఇయర్లో ఇంకా కొంచెం క్రైమ్ తగ్గించి అలానే మన శాంతి భద్రతలు నెలకొల్పే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందండి. Thank you. Information వచ్చిన వెంటనే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, పెడ్లర్స్ని అందరినీ కూడా డొంకలాగి మొత్తం అందరినీ బయటికి తీసి కేసులు పెట్టడం జరుగుతుంది. మనం చూసినట్లయితే ఈ సంవత్సరంలోనే రాయవరంలో ఒక గంజాయి కేసు బుక్ చేశాము. వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. ఇంకా వాళ్ళు ఎవరెవరైతే పరిచయం ఉన్నారో, ఎవరెవరైతే సప్లై చేస్తారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ మీద నిఘా పెంచడం జరుగుతుంది. అలానే మనము గౌరవనీయ డీజీ గారి ఆదేశాల మేరకు, డీజీపీ గారి ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో, కాలేజ్లో ఈగిల్ క్లబ్స్ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఈగిల్ అనే ప్రత్యేక సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. దానివల్ల ఈగిల్ క్లబ్స్ అని ఫామ్ చేసి ప్రతి స్కూలు, కాలేజ్లో ఈ గంజాయి మీద అవగాహన పెంచి ఒక 5గురు పిల్లల్ని మనం ఈగిల్ క్లబ్లో చేర్చుకోవడం జరిగింది.
వాళ్ళ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ రాబట్టడం కూడా జరుగుతుంది. అట్లానే మనం ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఉన్నాయో ప్రతి నెల కూడా మనం ప్రతి స్కూల్కి, కాలేజ్కి వెళ్ళి ఈ గంజాయి ఈ అలవాటు వల్ల వచ్చే నష్టాలు కానీ, లేదంటే ఈ దానివల్ల జరిగే లోపాలు కానీ, ఇవన్నీ వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది మనం క్రియేట్ చేయడం జరుగుతుంది. అలానే శక్తి టీమ్స్ కూడా ప్రతి ఊరికి వెళ్ళి అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నారు. ఎస్ఐ గారు, సిఐ గారు, నేను కూడా అప్పుడప్పుడు వచ్చి లోకల్ కాలేజీలో, స్కూల్లో ప్రజెంటేషన్ ఇచ్చి గంజాయి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంకా దీని మీద ఆ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడైనా కానీ గంజాయి మీద ఇన్ఫర్మేషన్ ఉన్నా, మీకు తెలిసి మీ నోటీస్లోకి వచ్చిన గంజాయి వాడుతున్నారని కానీ, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని కానీ, స్మగుల్ చేస్తున్నారని కానీ, అమ్ముతున్నారని కానీ, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు తెలియజేసినట్లయితే మేము వెంటనే త్వరితగతిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.